తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రభుత్వ ఆసుపత్రులు ఆధునిక పరికరాలతో సూపర్ స్పెషాలిటీ సేవలతో మంచి వైద్యం అందిస్తామని భరోసా ఇస్తున్నాయి దాదాపు ఉచితంగా అందే ఈ సేవలు సామాన్యులకు బరంగా మారుతున్నాయి ఎవరైనా ఏ రాష్ట్రం వారైనా వీటిని వినియోగించుకోవచ్చు గుంటూరులోని జీజిహెచ్ లో ప్లాస్టిక్ సర్జరీ గ్యాస్ట్రోఎంట్రాలజీ కార్డియాలజీ సిటీవీఎస్ వంటి పదకొండు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఒంగోలు జీజీహెచ్ లో ఏడు విభాగాలలో వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీ పీడియాట్రిక్ సర్జరీ న్యూరాలజీ న్యూరో సర్జరీ నియోనాటాలజీ యూరాలజీ నెఫరాలజీ సర్జికల్ మెడికల్ ఆంకాలజీ విభాగాల్లో రోగులకు పైసా ఖర్చు లేదు మంచి వైద్య సేవలు అందుతున్నాయి కర్నూలు జీజీహెచ్ లోని కార్డియోథరోసిక్ విభాగంలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలు చేస్తున్నారు విజయవాడలోని బోధనాస్పత్రిలో ప్లాస్టిక్ సర్జరీ వైద్య సేవలు ప్రతి సోమ గురువారాల్లో అందిస్తారు న్యూరో సర్జరీ విభాగంలో నెలకు డెబ్బై నుంచి ఎనభై వరకు సర్జరీలు జరుగుతుంటాయి ఆదిలాబాద్ లోని రిమ్స్ కు అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో గత రెండేళ్లుగా క్యాన్సర్ మూత్రపిండాల శస్త్రచికిత్సలు చేస్తున్నారు ఏజెన్సీ ప్రాంతమైన ములుగు ప్రభుత్వ బోధనాస్పత్రిలో ఆంకాలజీ సేవలు ప్రవేశపెట్టారు